వలన రూపాంతరము పొందుతూ ఉంటే నీకు దేవుని చిత్తం అక్కడే తెలుస్తుంది దేవుడు తన బిడ్డలకు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు కానీ ఒకవేళ నీవు దేవుని బిడ్డగా లేవేమో అందుకనే బయలుపరచడు పందుల ముందు ముత్యాలు పొయ్యడు ఆయన అందుచేత ఆయన నీకు బయలుపరుస్తాడంటే గాడ్ ట్రస్ట్ ఆయన చిత్తం బయలుపరిస్తే నీవు తప్పక చేస్తామని ఆయనకు నమ్మకం ఉంది కనుక బయలుపరుస్తాడు కానీ తీర దేవుని చిత్తం చెప్పిన తర్వాత ఇదా ఇది నేను చెయ్యను అనుకుంటూ కూర్చుంటావు నువ్వు నీ బలహీనత ఆయనకు తెలుసు అలా కాదు దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీరు మనస్సు మారి నూతనం అవుతూ ఉండాలి మనస్సు మారడం అంటే అర్థము ప్రతి నిమిషముగా మారాలి మన మనస్సు నేనటి మనస్సు ఈ రోజు ఉండకూడదు ఎందుకంటే ఏ సుప్రభు యొక్క మనస్సును మనము రోజు రోజు నేర్చుకుంటున్నాం కాబట్టి అందుచేత ఆయన మనస్సును మనము కలిగి ఉండడమే రిపెంటెన్స్ రిపెంటెన్స్ ఈజ్ అవర్ లైఫ్ స్టైల్ ప్రతి నిమిషం కూడా నడుస్తున్నప్పుడు ఎక్కడో తప్పటడుగు వేస్తాము ఐఎమ్ సారీ అని చెప్పాలి మళ్ళా ఆయన అడుగులో వేయాలి కనుక రిపెంటెన్స్ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో ఎప్పుడో ఏడుపు వచ్చినప్పుడు ఓ ప్రభు అని అరగంట ఏడ్చి మళ్ళా ఇచ్చి అన్నట్టు బతికితే అది బుద్ధి లేని క్రైస్తవం అంటారు అని చెప్తేనే బుధే క్రైస్తవం అని ఇట్లాంటి వాళ్లకు క్రైస్తవ పిచ్చాస్పత్రి ఒకటి కట్టించాలి ఏమండి నీ మారు మనసు పొంది ఐదు సంవత్సరాలు అంటే ఈ మై ఈ మధ్య ఎప్పుడు పొందలేదా అంటే లేదంటే నీ మారు మనసు ఎగిరిపోయింది గాలికి అని చెప్తే ఏం మారు మనసు ఎన్నిసార్లు జీవితం అంతా మారాలి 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 మనము మారుతూనే ఉండాలి ఏసు రూపము మనకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే వరకు నీవు మారుతూ ఉండాలి ఆ మారడం నీలో లేకపోతే నిన్ను పక్కన పెట్టేసేయాలి అంటే నువ్వు పనికి రావు నీవు గనక ఉండే సంఘంలో ఇతరులకు బలహీనత గనక నిన్ను తీసి బయటపడేస్తే మధ్య ఎందుకంటే కులిపోయిన మామిడి పండు యాభై మామిడి పళ్ళ మధ్య పెట్టండి అన్నీ కులిపోతాయి సంఘానికి ఉజ్జీవం రావాలంటే ఉజ్జీవానికి ఆటంకమయం నలుగురు ఐదుని కనుక్కొని తీసుకెళ్లి కట్టగట్టి అవతలు పడేయండి సంఘంలో ఉద్యోగం వస్తుంది ఉజ్జీవం రాకపోతే నిర్జీవం అయిపోతుంది ఉద్యమం ఉద్యమాన్ని పాటలు పాడితే ఉద్యమం వస్తుందా ఉజ్జీవానికి ఆటంకం మీద తెలుసుకొని దానికి తీసి అవతల పాటు వేరే ఏదన్నా ఉంటే ఖట్ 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 అప్పుడు కానీ మనం ప్రభువును మహిమపరచలేదు ఇది నా హృదయంలో ఉన్న భారం మీతో పంచుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు దేవునికి